నమస్కారం, విఆర్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
సమాజం మారుతుంది, ఆ మార్పులో మనము ఒక భాగం అవుతాం. అటువంటి మార్పును అందిస్తూ మీరెంతో కష్టపడుతూ, నాకు మా సబిహా సుల్తానా ఉదయ ఇద్దరు ఎలా దొరికారో తెలుసా? స్టూడెంట్స్గా రైలు ఎక్కారు ఇద్దరు అమ్మాయిలు. మా డ్రైవర్ ఫోన్ చేశాడు, దేవదానం అని ఊర్లో ఉంటారు కొంతమందికి తెలిసి ఉంటుంది. అమ్మ ఇద్దరు పిల్లలు ఏడుస్తున్నారు, మన కాలేజీలో సీట్ మిస్ అయిందంట, ఎట్లో పొరపాటున వేరే కాలేజీలో పెట్టుకున్నారు, వాళ్ళు వెళ్తున్నారు, ఫ్రీ సీట్ అయితే కానీ చదవలేరు, మరి ఎట్లా అనేసి ఫోన్ చేశాడు. మాకు సిఎస్సి సీట్స్ చివరి దాకా నిలవ, మధ్యలోనే అయిపోతాయి గైడ్స్ కాలేజీలో. కానీ చాలా చోట్ల మన కాలేజీకి ఉన్న పేరు దాన్ని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల దీన్ని బట్టి కాలేజీలో సిఎస్సి బ్రాంచ్ అనే దాంట్లో సీట్లు అయిపోయినాయి. కానీ ఆ రోజే ఎందుకో ఒక అమ్మాయి డ్రాప్ అయిపోయింది, నాకు అది గుర్తుంది. సరే ధైర్యంగా నేను మానేయని చెప్పడానికి అక్కడ సీట్ పోతారు అమ్మాయికి. నిజమే నేను ఇవ్వగలనో లేదో తెలియదు కదా అని ఉదయం చెప్తాను అన్నాను. ఎట్లమ్మా ట్రైన్ ఎక్కినారు అన్నాడు. సరే అని ఫోన్ చేసి వాళ్ళని కన్ఫర్మ్ అడిగాను, ఏమ్మా మీరు వస్తున్నారా రాలేదా అంటే, మేడం సీట్ వేరే చోట వచ్చింది మేడం అన్నారు. సరేలేమ్మా అన్నా. ఇక ఈ సీ ట్రిపుల్ ఈ సీట్లో అప్పుడప్పుడు కొంచెం ఉంటాయి కాబట్టి ధైర్యంగా నేను సభ్యాకైతే నేను సీట్ ఇవ్వగలను, నో వరీ రమ్మను అని చెప్పాను. ఈ అమ్మాయిది కన్ఫర్మ్ చేసుకొని చెప్పాను, ఫీజు పే చేసుకోవాలమ్మా, ఇద్దరు మీరు సీట్ మిస్ చేసుకున్నారు అని చెప్పాను. అంటే వచ్చారు, పాపం బాధపడ్డారు, సీట్ మరి చేర్చుకున్నాం, మామూలు ఫీజుతో చేర్చుకున్నాం. ఆ తర్వాత వసుంధర గారు మరి ఆ మిత్రులు అందరూ వచ్చి ఇలా ఉంది, చాలా కష్టం వాళ్ళకి, మీరేదో సహాయం చేస్తే మేము మీ ఫీజు చెప్పండి, మేము స్పాన్సర్ చేస్తాము అన్నారు. సరే మీరు సాయం చేస్తున్నారు కదా, నా వంతుగా నేను కూడా హాఫ్ కన్సెషన్ ఇస్తానులేండి వాళ్ళకి అని చెప్పి ఇచ్చాను. నేను అనేది నేను కన్సెషన్ ఇవ్వడం ఒకటే గొప్ప కాదండి, వాళ్ళను కనిపెట్టి తీసుకొచ్చిన ఆయన అంటే అరే ఎవరో ట్రైన్లో పోతున్నారు, వాళ్ళు ఏడిస్తే ఏమీ మనకి ఇంకేమీ అనుకోలేదు, మానవత్వం అనేది అదే. అరే అని నాకు ఇమీడియట్గా ఫోన్ చేసి చెప్పటం, తర్వాత అంతకంటే మిన్నగా దాన్ని సద్వినియోగం చేసుకున్న స్టూడెంట్స్ గొప్పతనం. చాలామందికి చాలా రకాల సహాయాలు చేయవచ్చు, కానీ తీసుకున్న దానికి ప్రతిఫలంగా మనం దేనికైతే ఇచ్చామో దాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళిద్దరే అని కాదు, అందరూ కూడా.
అందులో అటువంటి వాళ్ళని ఎంచుకొని వాళ్ళని మీకు తర్ఫీదునిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి సంస్థ, ఆ సంస్థ ఆర్గనైజేషన్ను నడిపేటువంటి అందరికీ, ఇందులో ఒకరిని చెప్పను, అందరూ నలుగురు కలిస్తేనే ఏదైనా పని అవుతుంది. కానీ ఆ నలుగురిని కలిపేది ఒక లక్ష్యం. ఆ లక్ష్యాన్ని తీసుకొని ముందుకు సాగుతున్న అందరికీ కూడా నిజంగా చాలా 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 ధన్యవాదాలు. ఇది మనం ఇంతటితో ఆగకూడదు, మనం చేసే పని తెలియాలి కాబట్టి మనం ఇచ్చేస్తున్నాం. అవును కరెక్టే, ఎందుకంటే పది మందికి తెలిస్తేనే దాని గురించి తెలుస్తుంది. ఇంకొకరు మనమే అన్నీ చేయలేం కదా, ప్రతి ఒక్కళ్ళు నేనే చే ఇంకొకటి నేనైతే ఇంకో భావన కూడా ఇలాంటి స్టూడెంట్స్ ఉండకూడదు అని కూడా అనుకుంటాను. ప్రతి తల్లి తండ్రికి వాళ్ళ పిల్లల్ని చదివించుకునేటువంటి ధైర్యము, అవకాశము రెండూ ఉండాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి సమాజం మనకి కావాలి. అటువంటి సమాజాన్ని అందించేటువంటి చదువు అదొక్కటికే సాధ్యమవుతుంది, సమాజగతిని మార్చేటువంటి విధానం. కాబట్టి ఆ చదువు ఆలోచించి అమ్మాయిలకి తోడుగా పనికొచ్చేటువంటి అమ్మాయిలు, ఇది కేవలం ఏదో ఆ కొంతమందికే అని నేను అనడం లేదు, ప్రతి ఒక్కళ్ళకి ఒక ఆలోచన వస్తుంది, అమ్మాయిలు చదువుకి ఇంత బలం ఉందా, ఇంత గొప్పతనం ఉందా అని ఆ అటువంటి చదువును ప్రోత్సహించినందుకు. ఇది ఈ రోజు మాట కాదు, ఈరోజు అందరం చదువుతున్నాం, అందరికీ ఫీజు రియంబర్స్మెంట్లు వస్తున్నాయి, ఇంకా వస్తుంది. కానీ ఇది పది సంవత్సరాల కిందట వచ్చినటువంటి ఆలోచన. ఆ రోజు ఇలాంటి ఆలోచన చేయటం వసుంధర గారి సహృదయంతో కూడినటువంటి సద్భావన. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారిని అభినందిస్తూ, వారికి సహకరిస్తున్న వారి కుటుంబ సభ్యులకు, వారి మిత్రులకు, సభ్యులకు, ఈ పట్టణంలోని ప్రతి పెద్దలకి అందరికీ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. గుంతకల్ పిల్లలకి మాకు కాలేజీలో గోల్డ్ మెడల్స్ రెండు వచ్చాయండి. పోయిన సంవత్సరం Sai Aparna triple E and this year Sabiha Sultana, ఇద్దరికీ ఈ ఊరు అమ్మాయిలకి వచ్చింది. అంతకు ముందు కూడా అనూష అనే అమ్మాయి కూడా ట్రిపుల్ ఈ విభాగానికి చెందింది. ముగ్గురు అమ్మాయిలు ఈ ఊరి అమ్మాయిలు అంత గొప్పగా చదివారు. దానికి మరోసారి.